సుబ్బారెడ్డి నగర్ లో ఉంటున్న బిహారీల నుండి తమకు రక్షణ కల్పించాలని ఆ ప్రాంతంలో నివసిస్తున్న హిజ్రాలు ఎస్పీకి మొరపెట్టుకున్నారు. స్థానికంగా ఉన్న కొంతమంది వ్యక్తుల అండదండలతో ఈ ప్రాంతంలో దాడులు, చోరీలకు పాల్పడుతూ ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తమ ఇంట్లో దొంగతనం చేసి అడిగినందుకు తమ హిజ్రాపై విచక్షణారహితంగా దాడి చేశారని ఆవేదన చెందారు. పోలీసు వారు ఈ సంఘటనపై దృష్టి పెట్టి తమకు అండగా నిలవాలని మీడియా ముందు విన్నవించుకున్నారు.
డిమాండ్ అయితే ఏమీ లేదు సార్, ఒకటేనండి.
న్యాయం
మేము ఆ బీహార్ వాళ్ళు ఉంటే ఉండమనండి, వాళ్ళు ఉంటారు, ఏమైనా చేస్తారు మాకు తెలియదండి. హౌస్ ఓనర్స్ వాళ్ళ ఆధార్ కార్డులే తీసుకుంటారు, ఇంకేమైనా చేసుకుంటారు, వాళ్ళ ఇష్టమండి. మాకు మాత్రం మాకు మేమున్నాము రెస్పాన్సిబిలిటీ, మీకేదన్నా అయితే అని ఒక్క హామీ ఇప్పించండి చాలు, ఇంకేం వద్దండి. మేము వాళ్ళ ఖాళీ చేయమను, మమ్మల్ని వాళ్ళ ఖాళీ చేయమనద్దండి. మేమున్నాం హౌస్ ఓనర్స్, మేము మీకు ఏ ప్రాణాపాయ పరిస్థితి జరిగినా రెస్పాన్సిబిలిటీ మేము అని ఒక్కటి మాకు షూరిటీ ఇవ్వమనండి చాలండి, ఇంకేం వద్దండి.
అది ఇందాక వీడియోలో చూసాను.
యాడ్ చేసుకుంటాం
ఆయుష్ నువ్వు పంపించు మన వాళ్ళకి అది వీడియో తీసుకో.
నేను మీకు ప్రతి వీడియో సెండ్ చేస్తాను, అది ఎమ్మెల్సీ రిపోర్టు అన్ని
అందరికీ నమస్తే అండి. నా పేరు శ్రావణి. మేము ఇలా ట్రాన్స్జెండర్స్ మేమంతా మేము ఒక కమిటీగా ఉండేసి ఒక ఇరవై మంది దాకా మీ సుబ్బారెడ్డి నగర్ మిర్చి పక్కన సుబ్బారెడ్డి నగర్ ఏరియాలో మేము అందరూ ఉంటున్నామండి. అయితే ఏం జరిగిందంటే నిన్న శనివారం పద్నాలుగో తారీఖు నైటు పన్నెండున్నరకి బీహార్ వాళ్ళు, అంటే బయట ఎంతమంది ఉన్నారో మాకైతే తెలీదు. ఒక వ్యక్తి అయితే మా ఇల్లు మా ఇంట్లో చిన్న కిటికీ ఉందండి. ఆ కిటికీకి మెస్సు కొట్టు ఉంది. ఆ మెస్సు ఓడబీకేసి ఆ కిటికీలోంచి దూరం లోపలికి వెళ్ళి యాభై వేల రూపాయల క్యాష్, కింద పరుపు కింద ఉన్న మూడు వేలు మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడండి. అతను కిటికీలోంచి బయటకు దూకే ఆ టైంలో మేము పట్టేసుకున్నాం అతన్ని. పట్టేసుకొని మేము పట్టుకొని స్తంభానికి కట్టేశాము. వాళ్ళ వాళ్ళకి మేము ఫోన్లు చేసి పిలిపించాము. పిలిపిస్తామా, మా వాడు తప్పేనమ్మా, వాడి వైపు మీకు క్షమాపణ అడుగుతున్నాము, ఇదమ్మా పరిస్థితి, మీ అమ్మ మీ అమౌంట్ ఎంత పోయింది చెప్పండి, మేము ఇస్తామన్నారు వాళ్ళు. అయితే వాళ్ళతో మేము మాట్లాడేస్తాం. మా యాభై వేలు మాకు కొట్టారు. వాళ్ళు ఫోన్ పే ద్వారా మాకు ఇచ్చేసారండి. అదంతా అయిపోయింది. మా సుబ్బారెడ్డి నగర్ ఇదే మొదటిసారి.
ఇదే మొదటి. ఎన్ని కుటుంబాలు ఉంటారు బీహార్ వాళ్ళు?
ఒక నూట యాభై మంది వరకు ఉంటారు.
ఏ పనుల నిమిత్తం వచ్చారమ్మా వాళ్ళు?
మిర్చి యార్డు మిరగాయలు కొడియాలు తీయటం, మిర్చి యార్డులో మూటలు మోయటం,
ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా వాళ్ళ పనుల వరకు వాళ్ళు వచ్చారండి.
వాళ్ళ చేతి పనులకు ఎవరికి ఏ పని వస్తుందో వాళ్ళు ఆ పని తీరుగా వెళ్ళిపోతుంటారు.
నైట్ టైం అయితే
అందుట్లో నైట్ టైం మగవాళ్ళు ఎవరు కూడా ఇళ్లలో ఉండరు, ఆడవాళ్ళ వరకే ఉంటారు. వాళ్ళు వంట గింట చేస్తారు. మగవాళ్ళు నిద్రలు కూడా పోరండి.
వాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటారు.
పోకుండా రోడ్ల మీద ఉండటం, ఏ ఇంటి పడితే అరుగు మీద వాళ్ళ పడుకోవడం అలా చేస్తూ
సిఐ గారు వంశీధర్ గారు ఏమన్నారమ్మా?
అసలు మేము ఈ ఇష్యూ అంతా జరిగినాకండి మేము నల్లపాడు పోలీస్ స్టేషన్ మేము వెళ్ళామండి.
ఉంటారు.
అక్కడికి వెళ్ళాక సీఏ గారికి మేము కంప్లైంట్ చేసామండి. మా అమ్మాయికి ఇలా తల పగిలింది. మేము ఇదే ఏరియాలో మూడు సంవత్సరాల నుంచి మేము ఉంటున్నామండి. ఇప్పుడు వచ్చి మాకెవరితోటి మాకు ఇక్కడ విరోధం లేదు, శత్రుత్వం లేదండి. అట్లాంటిది బీహార్ వాళ్ళతో మాకు ఈ ఇష్యూ జరిగినాక మా అమ్మాయి తల పగిలింది. అప్పుడు మేము ఎవరినని మేము ఎంక్వైరీ చేయాలి. బీహారులే కదని మేము అనుకునేది. మరి ఆ బీహార్ వాళ్ళని మేము కేసు పెట్టడానికి వెళ్ళాక ఇక్కడ రాఘవ్ అనే ఒక వ్యక్తి అండి. ఆ పిల్లోడు సాఫ్ట్వేర్ అండి. సాఫ్ట్వేర్ అయ్యి ఉండి ఏదైనా న్యాయం కోసం పోవాలి, అంతేగాని తనకి రెంట్ వస్తుందని చెప్పేసి నాలుగైదు ఇల్లు ఉన్నాయండి తనకి. వరుసనే కట్టాడు, మూడు రెంట్లకి ఇచ్చాడు, షాపులు కానిచ్చాడు, హాస్పిటల్ కానిచ్చాడు, క్లినిక్లు కానిచ్చాడు, అన్ని ఇచ్చుకున్నాడు. ఇంకా ఐదు ఐదు ఆరు గదుల్లోనే ఒక యాభై మందిని అరవై మందిని తాను రెంట్కు పెట్టి నేను వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నాను అని అన్నాడండి. ఏ రకంగా రక్షణ కల్పించడం అండి? ఒక్కొక్కరి దగ్గర పదిహేను వందలు తీసుకొని నెలకి పది మంది దగ్గర నుంచి పదిహేను వేలు వాళ్ళకి అద్దె వస్తుందని చెప్పేసి, లేదంటే ఒక్కొక్కరి దగ్గర రెండేసి వేలు.
నమస్తేనండి. బీహార్ వాళ్ళ గురించి మాకు ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కలిగి కలిగించండి.
మాకు రక్షణ కావాలండి వాళ్ళ వల్ల.
బీహార్ వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని జరుగుతుందండి. మాకు మీరు రక్షణ కల్పించాలండి. మేము మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఇది ఒకటేనండి. ప్లీజ్ పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ ఎవరినైనా మేము
మీడియా వాళ్ళని కానీ పోలీసు వారిని కానీ అందరిని కోరుకు ఎవరినైనా కోరుకునేది
ఎవరిని కోరుకున్నా
కోరుకునేది ఒకటేనండి.
ఒకటే, మాకు
అదే కోరిక
బీహార్ వాళ్ళ నుంచి మాకు
రక్షణ కావాలి.
మాకు న్యాయం చేయండి,
ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించండి.
మాకు న్యాయం చేయండి.